హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So just introduction అండి, ఒక 10 నిమిషాలు బిట్టు. అంటే ఎట్లా ఉంటుంది ఏంటంటే, శ్రావణ మాసం స్పెషల్ సేల్ స్టార్ట్ అయిపోయింది కదా. మన దగ్గర అయితే శ్రావణ మాసం సరిలేరు మాకెవరు స్పెషల్ సేల్ అనేది నడుస్తుంది. సోమవారం 29వ తారీఖు నుంచి ఫుల్ అంటే ఫుల్ కస్టమర్స్తో ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా జరుగుతుందండి ఈ సీజన్ మాత్రం. సో ఈ స్పెషల్ ఆఫర్లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు సూరత్ నుంచి మనం కొత్తగా ఏం లాంచెస్ చేసేసాం, ఏం కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, మీకు ఒక లుక్ వేసేద్దాం. జస్ట్ ఇవన్నీ కూడా మీకు one by one, one by one video రూపంలో కంటిన్యూగా అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో ఫస్ట్ వరకు చూద్దాం అసలు ఏం డిజైన్స్ వచ్చినాయి, ఏం వెరైటీస్ వచ్చినాయి. ఇవ్వండి, ఇది మీరు ఎంతగానో కోరుకున్న స్పెషల్ డిజైన్. ఇది లైన్స్ డిజైన్ అండి. ఇది బార్డర్ హెవీ వస్తుంది. ఇది చాలా మంది అడిగారు, కానీ మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయిపోయింది. నెక్స్ట్ అట్లాగే వర్క్ బ్లౌజ్లో కూడా వచ్చేసింది. నెక్స్ట్ అలాగే మీ అందరికీ ఐడియా ఉండుంటుంది, గంగోత్రి సిల్క్ చాలా స్పెషల్, చాలా చాలా కాలం అయిపోయింది. ఐటమ్ కూడా వచ్చేసి రీస్టాక్ అవ్వడానికి అయితే ఇన్ని రోజులు పట్టింది. సో ఈ రోజు చూపించే అన్ని కూడా వీడియో రూపంలో one by one, one by one ఖచ్చితంగా మీకు వస్తూ ఉంటాయి. సో కొత్తగా మోడల్స్, కొత్తగా వెరైటీస్ ఇవన్నీ మీరు చూడాలనుకుంటే చక్కగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ డైలీ మీకు వస్తూనే ఉంటాయి. సో కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ సిటీ మార్కెట్లో ఉంటుంది, Surat Bombay Discount Store, shop number 101, 102, 103, 104. So ఈ సర్ప్రైజింగ్ వీడియోస్, ఈ సర్ప్రైజింగ్ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకా ఆఫర్లో మీకు ఇంకా తగ్గింపు ధరలో అయితే మనకు స్టాక్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఒకసారి ఇప్పుడు స్పెషల్గా ఏమేమి వచ్చిందో ఒకసారి లుక్ చేసేద్దాం. కంప్లీట్గా ఈ వీడియో అన్ని డిజైన్స్ అన్ని కూడా మన వీడియో రూపంలో చూద్దాము. నెక్స్ట్ అయితే ఇది ఒక స్పెషల్ డిజైన్ వచ్చేసింది. ఒరిజినల్ జార్జెట్లో చాలా చాలా స్పెషల్గా బెంబర్ అంటారు దీన్ని. చాలా చాలా షాంజా అంటే 630 కటింగ్లో ఇది ఏదో కొత్త డిజైన్ వచ్చింది, మనకి ఐడియా లేదు. కాకపోతే కలర్ మ్యాచింగ్ అయితే అంతా బాగుంది, సర్ప్రైజింగ్గా ఉంది. నెక్స్ట్ లవ్ స్పెషల్ కూడా వచ్చేసింది. ఆర్కాలో ఫుల్ ఫుల్ మస్తీ వచ్చేసింది. నెక్స్ట్ ఒక సరికొత్త డిజైన్ కూడా మీకోసం లాంచ్ అయిపోయింది. చూడండి, కొత్త డిజైన్స్, మీరు మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త కొత్త డిజైన్స్, ఎక్కడా ఉండని సరికొత్త వెరైటీస్, సరికొత్త ప్రైసెస్, ఇవన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో దొరుకుతాయి. వద్దు. ఇప్పటివరకు అయితే మీరు డిజిటల్ శారీస్ చూసారు కదా, ఇప్పుడైతే మీకు డిజిటల్ శారీస్లో ఫుల్ స్టోన్ వర్క్ శారీస్ కూడా వచ్చేసి, అట్లాగే ఇంకొక స్పెషల్ ఐటమ్స్ కూడా మీకోసం వచ్చేసినాయి. ఇవన్నీ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మీకు మంచి వెరైటీస్ అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
సో ఫుల్ కలెక్షన్ ఎక్కడ చూసినా మనకి ఫుల్ కలెక్షన్ అనమాట.
ఇది ఒక సర్ప్రైజింగ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ ఇవన్నీ. ఒకవేళ వీడియోలో రాలేదు, వీడియోలో వస్తుందా అని మాత్రం ఎదురు చూడొద్దు. షాప్కి అయితే వచ్చేసేయండి. వీడియోలో రావచ్చు, రాకపోవచ్చు, కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటే కంపల్సరీ అందిస్తాను.
Okay.
ఒకవేళ మనం పెట్టే లోపు అయిపోతే మనం చేసేది ఏం లేదు.
Yes sir. Okay.
So చూసారు కదా ఎట్లా ఉంది కలెక్షన్, మస్తు మస్తుగా ఉంటుంది కలెక్షన్ అనేది. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ Special collections.
Yes sir.
అట్లాగే చూసారు కదా, కౌ డిజైన్లో ఇప్పటివరకు మీరు చూడని కొత్త కొత్త డిజైన్స్ కూడా రీస్టాక్ అయిపోయినాయి.
My God, కళ్ళు చెదురుతున్నాయి ఈ డిజైన్స్ అన్ని చూస్తే.
నెక్స్ట్ బ్లాక్ స్పెషల్స్ లేస్ వర్క్ తో.
Okay.
Next pure original quality, original quality తెచ్చేసాను, ఇమిటేషన్ కూడా తెచ్చేసాను.
Okay sir.
రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి చూడండి, కొత్త క్యాటలాగ్స్, కొత్త వెరైటీస్,
అసలు చాలా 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 క్యాటలాగ్స్ అండ్ చాలా చాలా కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయండి.
బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ తో బ్యాగ్ పౌచ్ లో స్పెషల్ డిజైన్స్.
ఓ పేస్టల్ చార్ట్.
నెక్స్ట్ ఒకటి కాదు, రెండు కాదు, రకరకాల డిజైన్స్. సో
ఇవన్నీ కూడా కలెక్షన్ ఏనండి. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అనమాట.
180 రూపాయల్లో కూడా సరికొత్త డిజైన్స్ అనేవి రీస్టాక్ అయిపోయినాయి. చాలా మంది అడుగుతున్నారు తక్కువ రేట్లో కావాలన్నా అని. సో 180 రూపాయల్లో కూడా సరికొత్త డిజైన్స్. నెక్స్ట్ పేస్టల్ షేడ్స్.
సో డైలీ వేర్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. Pastels, silver satin lines.
మొత్తం కూడా కొత్త కొత్త డిజైన్లు. Next
Okay, border Leafy.
flower matchings. చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి వెరైటీస్.
Shimmer.
అట్లాగే chance collection, lucky chance lot collection parcels కూడా వచ్చేసినాయి.
కూడా మధ్యలో.
అది కూడా ఒక రోజు చూద్దాము, ప్రశాంతంగా ఓపెన్ చేద్దాం.
Yes, sir.
ఇప్పుడైతే మంచిగా ట్రెండీగా నడుస్తున్న శారీస్ అన్ని మీకోసం అయితే రెడీ అయిపోయినాయి. సో ఎవరైనా సరే చక్కగా షాపే విజిట్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోలో చూపించిన దానికన్నా షాప్లో ఎక్కువ మోడల్స్, ఎక్కువ కలెక్షన్ అనేది మీరు షాప్లో చక్కగా చూసుకోవచ్చు. ఎందుకంటే వీడియోలో పెడితే నాలుగు డిజైన్లు పెడతాం, 10 డిజైన్లు పెడతాం.
అవును.
ఇక్కడ చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో అందుకని జస్ట్ ఇంట్రడక్షన్ కోసం ఫుల్ స్టాక్ అయితే అన్ని రకాల వెరైటీలు, పట్టు చీరలు కూడా 1500 దాకా పట్టు శారీస్ కూడా వచ్చేసింది.
కూడా. Okay sir.
వీడియోలో పెట్టాలంటే కుదరట్లేదు. సో వచ్చింది వచ్చింది స్టాక్ అయిపోతుంది.
అయిపోతుంది కాబట్టి.
సో జస్ట్ ఇంట్రడక్షన్ అండి. మన శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది మస్తు అంటే మస్తుగా హ్యాపీగా సేల్ అనేది రన్నింగ్ అవుతుంది. మంచిగా కస్టమర్స్ అందరూ ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు, మనల్ని ఆదరిస్తున్నారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు special collection one by one video రూపంలో వస్తూనే ఉంది. కానీ మీరు వీడియో దాకా కూడా ఎదురు చూడొద్దు, షాప్ కి విజిట్ చేసేయండి. మీ కళ్ళతో హ్యాపీగా చూసేయచ్చు, మనసుకు నచ్చినవి కొనుక్కోవచ్చు. లేదు ఇక రాలేకపోతున్నాం అంటే వీడియోలో పెట్టేదాకా అయితే ఎదురు చూడండి, తప్పదు. ఓకేనా? నెక్స్ట్ ఈ కంప్లీట్ గా ఫుల్ వీడియో అనేది నేను one by one, one by one. అలాగే టాప్స్ కూడా వచ్చేసి, టాప్స్ కూడా ఆఫర్ లో వచ్చినాయి. ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. టాప్స్ కూడా మంచి మంచి 100 రూపాయల నుంచి ఆఫర్ లో టాప్స్ ఉన్నాయి.
Yes sir.
Costly tops 700 రూపాయలు, 800 రూపాయలు అమ్మిన టాప్స్ కూడా మీకు 400, 350లో వచ్చేసినాయి. ఎందుకంటే ఆఫర్ లో వచ్చేసినాయి. అవన్నీ కూడా అసలు మిస్ అవ్వద్దు, మీకు మంచి లాభాలు వస్తాయి ఐటమ్ లో కూడా. నెక్స్ట్ ఈ కంప్లీట్ ఫుల్ పేజ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మరి షాప్ విజిట్ చేయాలనుకుంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. అసలు మిస్ అవ్వద్దు, ప్లీజ్ విజిట్ షాప్.
ఎస్.